But they who wait for the Lord shall renew their strength.
యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు.
They shall mount up with wings like eagles.
వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు.
You shall mount up with wings as eagles in the name of Jesus.
యేసు నామములో మీరు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురుగాక.
Are you on the ground,
మీరు నేల మీదనే ఉండి ఉన్నారా?
destroyed and defeated?
నాశనం చేయబడి ఓటమికి గురైన వారిగా మిగిలి ఉన్నారా?
God is lifting you up.
దేవుడు మిమ్మును పైకి లేవనెత్త చేయుచున్నారు.
In the name of Jesus, let the miracle happen in your life
యేసు నామములో అద్భుతం మీ జీవితంలో జరుగునుగాక.
as you have come to wait for the Lord.
మీరు ప్రభు కొరకై వేచి ఉండుటకు వచ్చి ఉండగా
The Bible says, the Lord is the lifter of your head.
వాక్యం తెలియజేస్తుంది, దేవుడే మీ తల ఎత్తుకునేలా చేయువాడై ఉన్నారు.
He will lift up your head,
ఆయన మీ తలను పైకెత్తుకునేలా చేస్తారు, ఘనపరుస్తారు.
honor you. He will lift you up from the ashes
ఆయన మిమ్మల్ని బూడిదలో నుంచి పైకి లేవనెత్తుతారు.
and make you walk among princes.
మిమ్మల్ని రాకుమారుల మధ్య నడిపిస్తారు.
He will take you out of your sorrow
ఆయన మిమ్మల్ని విచారములో నుంచి బయటకు తీసుకొస్తారు.
and make you rejoice with blessings.
మీరు ఆశీర్వాదముల చేత ఆనందించులాగున ఆయన మిమ్మల్ని చేస్తారు.
You have waited for the Lord.
మీరు ప్రభు కొరకై వేచి ఉన్నారు.
The Lord Jesus is coming to you.
ప్రభు అయిన యేసు మీ యొద్దకు విచ్చేయిచూ ఉన్నారు.
This is the testimony of a sister called Arul Mary.
సహోదరి అరుళ్ మేరీ గారి యొక్క సాక్ష్యం ఈ రీతిగానే ఉన్నది.
twenty-five years her husband was drinking.
ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆమె యొక్క భర్త మద్యపానంతో ఉన్నారు.
Three children.
ముగ్గురు బిడ్డలున్నారు.
Terrible suffering.
భయంకరమైన బాధ.
With this alcoholic spirit, it destroyed the whole family.
ఇటువంటి మద్యపానీయం యొక్క ఆత్మ కుటుంబాన్ని నాశనం చేసింది.
No house to live in.
నివసించడానికి గృహము లేదు.
Terrible place.
భయానకమైన ప్రాంతమది.
And if it rains, water would come in.
వర్షం పడితే లోపలికి నీళ్లు వచ్చేస్తాయి.
And no food even for the children to eat.
కనీసం బిడ్డలు భుజించడానికి కూడా భోజనం లేదు.
She was saying, why should I live in this world?
ఆవిడనుకుంటూ ఉన్నారు, నేనెందుకు ఈ లోకంలో బ్రతకాలి?
At that moment, a sister told her about the Jesus Calls ministry.
అటువంటి సమయంలోనే ఒక సహోదరి ఆమెకి యేసు పిలుచున్నాడు పరిచర్య గురించి చెప్పారు.
And this sister, Arul Mary, began to watch the T V programs.
ఈ సహోదరి అరుణ్ మేరీ టీవీ కార్యక్రమాలు చూడడం ప్రారంభించారు.
She heard about the love of Jesus.
యేసు యొక్క ప్రేమ గురించి ఆమె ఆలకించారు.
As we were speaking,
మేము ఆ రీతిగా మాట్లాడుతూ ఉన్నప్పుడు
God's word went into her heart,
దేవుని యొక్క వాక్యం ఆమె హృదయంలోనికి వెళ్ళింది.
and a peace filled her heart, and she had hope that Jesus would do something.
for her.
శాంతి ఆమె హృదయాన్ని నింపింది. యేసు తన కొరకే ఏదైనా చేస్తాడనే నిరీక్షణ ఆమెకు కలిగింది.
And one day I called her name on television.
ఒకరోజున టెలివిజన్ ద్వారా నేను ఆమెను పేరు పెట్టి పిలిచి ఉన్నాను.
I said, Arul Mary, God's power is coming upon you.
నేను చెప్పాను, అరుళ్ Mary, దేవుని శక్తి మీ మీదకు వచ్చేయిచున్నది.
You are saying, I'm not able to do anything in this world.
నేను ఈ లోకంలో ఏమీ చేయలేకపోతున్నానని మీరు అనుకుంటున్నారు.
Nothing is prospering.
ఏది కూడా వర్ధిల్లతగా లేదు కదా.
God is taking over your family now.
దేవుడు మీ కుటుంబాన్ని తన స్వాధీనంలోకి తీసుకుంటున్నారు.
Hand over your life, your family into the hands of Jesus.
మీ జీవితాన్ని, కుటుంబాన్ని యేసు హస్తములకు ఒప్పగించండి.
Jesus will make you live.
యేసు మిమ్మును జీవింపచేస్తారు.
And as she heard this, she just turned her heart and life and family to Jesus.
ఆవిడ ఆ మాటలు వినగానే ఆమె తన హృదయాన్ని, జీవితాన్ని, కుటుంబాన్ని యేసువైపు మరల్చారు.
In a few days, just days, husband became totally transformed.
కొద్ది రోజులలోనే, కేవలం రోజులు, భర్త పూర్తిగా రూపాంతరపరచబడి ఉన్నాడు.
He left the drinking habit,
అతడు మద్యపాన అలవాటును విడిచిపెట్టాడు.
started going to work, and started giving her money to run the family.
పనిచేయడానికి వెళ్ళడం ప్రారంభించాడు. కుటుంబాన్ని నడిపించడానికి తనకు ధనమివ్వడం ప్రారంభించాడు.
From that, she started giving hundred rupees every month faithfully, regularly to Jesus Calls to bless others.
అందులో నుండి ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండడం కోసం యేసు పిలుచున్నాడు పరిచర్యకు ప్రతి నెల వంద రూపాయలు కానుక సమర్పించడం ప్రారంభించారు.
God blessed their earnings.
దేవుడు వారి సంపాదనను ఆశీర్వదించారు.
Today, they have their business
ఈ రోజున వారు వారి వ్యాపారాన్ని కలిగి ఉన్నారు.
and they have their own home,
వారికి సొంత గృహమున్నది,
both the ground floor and the first floor.
Ground floor ఉంది, అలాగే మొదటి అంతస్తు ఉంది.
Double portion.
రెండింతలుగా
You have waited for Jesus.
మీరు యేసు కోసమై వేచి ఉన్నారు.
He is coming to you.
ఆయన మీ యొద్దకు వచ్చేస్తున్నారు.
He will build your life,
ఆయన మీ జీవితం నిర్మాణం చేస్తారు, ఉన్నతంగా విహరించేలా చేస్తారు.
make you fly high. In Jesus' name, everyone suffering with alcoholism,
యేసు నామములో మద్యపాన వ్యసనంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరూ
I command that spirit to leave those people in the name of Jesus.
అట్టి ఆత్మ యేసు నామములో వారిని విడిచిపెట్టి వెళ్ళిపోవలసినదిగా ఆజ్ఞయిస్తున్నాను.
Hari Haran, God is delivering you right now.
Hari horn, దేవుడు ఇప్పుడే మీకు విడుదల అనుగ్రహిస్తూ ఉన్నారు.
Be free in Jesus' name.
యేసు నామములో విడుదల పొందండి.
You addictive spirits, leave him in Jesus' name
వ్యసనాలను కలిగించే ఆత్మలు యేసు నామములో అతనిని విడిచిపెట్టండి.
and come out of his head too.
తలలో నుంచి కూడా బయటికి రండి.
Ravi Chandran, you have lost your job several times,
Ravichandran, మీరు అనేక పర్యాయాలు ఉద్యోగమును కోల్పోయి ఉన్నారు.
but today the Lord is visiting you,
కానీ ఈరోజు ప్రభువు మిమ్మును సందర్శిస్తూ ఉన్నారు.
making you his child,
మిమ్మును తన బిడ్డగా చేస్తున్నారు.
transforming you.
మిమ్మును రూపాంతరపరుస్తున్నారు.
Thank you, Jesus.
వందనములు యేసయ్యా.
Every young person, especially the young girls,
ప్రతి యవన వ్యక్తి, ప్రత్యేకంగా యవనస్తురాండ్రు,
give your bodies and your life into the hands of Jesus to be holy always.
మీ జీవితములను, మీ దేహములను ఎల్లప్పుడూ దేవుని ఎదుట పవిత్రముగా ఉంచుకొనులాగున ఆయనకి సమర్పించండి.
Rachna, the Holy Spirit is coming into you and the demons are leaving right now.
Rachana, పరిశుద్ధాత్ముడు మీలోనికి వస్తున్నారు. దురాత్మలు ఇప్పుడే వెళ్ళిపోతూ ఉన్నాయి.
And you are becoming a beautiful Patient person before the eyes of God.
మీరు దేవుని ఎదుట సౌందర్యవంతమైన సహనము గల వ్యక్తిగా ఉంటూ ఉన్నారు.
Yes, God is giving you a new heart, new nature,
అవును, దేవుడు మీకు నూతన హృదయాన్ని, నూతన స్వభావాన్ని అనుగ్రహిస్తున్నారు.
raising you to great heights.
గొప్ప ఉన్నత స్థాయికి లేవనెత్త చేయుచున్నారు.
Lord, bless thy children.
ప్రభువా, నీ బిడ్డలను ఆశీర్వదించండి.
Give a house to those who need a house.
గృహం అవసరమైన వారికి గృహాన్ని అనుగ్రహించండి.
Today do this miracle.
ఈరోజు ఈ అద్భుత కార్యాన్ని జరిగించండి.
Bless them with an excellent job.
శ్రేష్టమైన ఉద్యోగాలు ఇచ్చి ఆశీర్వదించండి.
Build their home.
వారి గృహాలను నిర్మాణము చేయండి ప్రభువా.
Build their family.
వారి కుటుంబాలు నిర్మాణం చేయండి.
In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.